ఉండాలి. అతనికి ఏం ప్రాబ్లం లేదు, వట్టిగా తొందరపడి పురుగుల మందు తాగి చనిపోయాడు. ఓకేనా? ఎవరు కూడా ఇలాంటి ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఓకేనా? ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. దానికోసం కొంచెం వెయిట్ చేస్తే పరిష్కారం దొరుకుతుంది. చావు చనిపోయిన తర్వాత మనం ఏం చేయలేము. ఓకేనా? నేను వచ్చిన కాంతి చూస్తున్నా మన మండలంలో వట్టిగా యువకులు అన్ని చిన్న చిన్న గొడవలకు వెళ్ళి చిన్న చిన్న ఇష్యూలకే సూసైడ్ చేసుకుంటున్నారు. దయచేసి ఎవ్వరు కూడా సూసైడ్ చేసుకోవద్దు. మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, ఏమైనా ఇబ్బంది ఉంటే మా పోలీస్ స్టేషన్ సంప్రదించండి. మాకు సాధ్యమైనంత వరకు మీ సమస్యలను పరిష్కరించే విధంగా మేము ఉంటామని తెలియజేస్తున్నాం. కొన్ని విషయం అంటే మన ఏరియాల్లో గంజాయి లేదు, అయినా కూడా తాగుతున్నారని వార్తలు వస్తున్నాయి. గంజాయి మీద మా సిపి గారు, మా డీసీపీ గారు చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఎక్కడ కూడా ఎవరైనా గంజాయి తాగినా, లేకపోతే గంజాయి సేవించినా, గంజాయి అమ్మినా వారిపైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఇంకోటి, మహిళల మీద ఎవరైనా అఘాయిత్యం చేయడం కానీ, కొట్టడం కానీ, అమ్మాయి వెంటబడడం కానీ, వేధించడం కానీ ఇలాంటివి చేస్తే ఎలాంటి ఉపేక్షించేది లేదు. ఇమ్మీడియట్గా కేసు చేస్తాం, రిమాండ్ చేస్తాం. అంతలా ఉంటే రౌడీ షీటరు, సస్పెక్ట్ షీట్లు కూడా ఓపెన్ చేస్తాం. అమ్మాయిల భద్రత కొరకు గవర్నమెంట్ అనేది చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. సీఎం గారు చెప్పినట్లు ఎవరైనా సరే అమ్మాయిల వెంటబడి కానీ వేధించడం కానీ జరిగితే మాత్రం ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇంకోటి, ఈ అమ్మాయిలకు మన పిల్లలకు కౌన్సిలింగ్ చేయడానికి she teams అనేవి మనం ఏర్పాటు చేయడం జరిగింది మన Ramagundam కమిషనరేట్లో. ఎవరైనా ఇబ్బంది పడ్డ వాళ్ళు, అంటే అమ్మాయిలు వెంటబడుతున్నారు చెప్పడానికి ఇబ్బందికరంగా ఫీల్ అయితే మా డయల్ అండ్ కాల్ చేయండి, లేదా she team WhatsApp number ఉంది, అది అందరికీ తెలుసు, మేము కూడా చెప్తాం నంబర్ ఏందనేది. దానికి మేము వాట్సాప్ చేసి మీ పేరు చెప్పనవసరం లేదు. మీరు ఎక్కడున్నా సరే, ఏ రాత్రి టైంలో అయినా సరే పోలీస్ వారు తప్పకుండా మీ దగ్గరకు వచ్చి మీ సమస్యను పరిష్కరిస్తారు.
ఇంకోటి, మన రీసెంట్లీగా మన కాసిపేట మండలంలో ఏదో మూఢనమ్మకాల మీద బాగా ప్రచారం జరుగుతుంది. ఏదో ఎత్తిపోతులు, దించిపోతులు, భానుమతి అవి చేస్తున్నారని చెప్పేసి కొన్ని మొన్న రీసెంట్లీగా ఒక 1 మంత్ బ్యాక్ పేపర్లో వచ్చింది. అలాంటివి ఏం లేవండి, అవన్నీ మూఢనమ్మకాలే. ఎవరో ఏమని చెప్తే మనకేం జరుగుతుందా? అది ఏం జరగదు, మనం కల్పించుకున్నవి మాత్రమే. ఆ ఎత్తిపోతులు దించిపోతులు లేదు, ఆ మూఢనమ్మకాలు ఎవరు నమ్మద్దు. ఒకవేళ మీకు అలాంటి వారు ఏమైనా కనబడితే మా దృష్టికి తీసుకొని రండి. దయచేసి మీరు వాటిని ఎవరు నమ్మకర్రి. ఆ రోడ్డు మీద గుడ్డు పెట్టినా అని చెప్పి రోడ్డు మీద ఏమన్నా కొబ్బరికాయ పెట్టి దాని మీద నిమ్మకాయలు అవి పెట్టి విసిరేసారు అని చెప్పేసి ఏదో కొత్తగా పుట్టిన వాళ్ళ చుట్టూ తింపేసి పడేసి అని చెప్తే అవన్నీ కూడా మన మూఢనమ్మకాలు, వాటితోటి ఏమి జరగదు. మీకు ఒకవేళ అలాంటి వాళ్ళు చేస్తున్న వాళ్ళు అని తెలిస్తే మా పోలీస్ స్టేషన్ సంప్రదించండి అని మేము తెలియజేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే సైబర్ క్రైమ్, ఇంతకుముందు మన వాళ్ళు చెప్పారు కదా, మన కాసిపేట మండలంలోనే వారానికి 2-3 కేసులు అవుతున్నాయి సైబర్ క్రైమ్ మీద. మనకు తెలియకుండానే మన అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు మిస్ అయిపోతున్నాయి. ఏది మనకు రైతు బంధు స్కీమ్ వచ్చిందని చెప్పేసి, లేకపోతే మన రైతు రుణమాఫీ వచ్చిందని చెప్పి కొన్ని లింకులు వస్తున్నాయి. ఈ మధ్యలో మన వాళ్ళు ఓపెన్ చేస్తే కొంతమంది డబ్బులు పోగొట్టుకున్నారు. దయచేసి తెలియని అసలు లింకులు కానీ ఏమన్నా వాట్సాప్ మెసేజ్లు కానీ వస్తే వాటిని మీరు ఓపెన్ చేయొద్దు. ఒకవేళ అవి కనబడితే డిలీట్ చేయండి, లేకపోతే మాకు వచ్చి సంప్రదించండి, మేము డిలీట్ చేసేస్తాం. మన కాసిపేట మండలంలో రీసెంట్లీగా 2-3 ఇన్సిడెంట్ జరిగినాయి, కొంతమంది డబ్బులు పోగొట్టుకున్నారు. ఒకవేళ మీకు అట్లాంటివి జరిగితే వెంటనే 1930 1930కి ఫోన్ చేయండి, టోల్ ఫ్రీ నంబర్. అట్లా చేస్తే మీ డబ్బులు వెంటనే ఫ్రీ చేయబడతాయి. మా దగ్గరకు వస్తే మళ్ళీ మేము కేసు చేసిన తర్వాత మీ డబ్బులు మీకు రివర్స్ రావడం జరుగుతాయి. కొంచెం దయచేసి యూత్ పిల్లలు ఇప్పుడు ఇంట్లో టీవీ కంటే ఎక్కువ మొబైల్ వాడుతున్నారు. అసలు టీవీ చూసడం మర్చిపోయారు చాలామంది, అవునా కదా? ఒకప్పుడు ఇంట్లో కూర్చొని కుటుంబ సభ్యులు అంతా కలిసి టీవీ చూసేవాళ్ళు. ఇప్పుడు టీవీ చూస్తలేరు, అంతా మొబైలే. ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి 2-2 మొబైల్ ఉన్నాయి, అంతా యూట్యూబే, యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్ మూడే. ఇప్పుడు యూత్కి వస్తే రీల్స్, ఇన్స్టాగ్రాము, టెలిగ్రామ్, అంతేనా? టీవీ వాళ్ళు చూస్తలేరు, 90% తగ్గిపోయింది, చాలామంది తగ్గిపోయింది. ఎవరు చూడు మొబైల్ ఆన్ చేయాలి, ఇక్కడ కూర్చున్నా కూడా ఎంతమంది ఆపరేట్ చేస్తుంటారు. వాళ్ళు పెట్టిన హాయ్ పెట్టి మనం హాయ్ పెట్టాలి, అది పెట్టాలి. ఓకే, ఇప్పుడు రెండోది ఏంటంటే మన ఇప్పుడు నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి, గణేష్ నవరాత్రి ఉత్సవాలు. ఇవాళ మార్నింగ్ మనం మీటింగ్ కండక్ట్ చేసుకున్నాం. రెండోది మన ముస్లిం మిత్రుల పండుగ ఉంది, మిలాన్ ఉల్ నబీ. దయచేసి అందరూ కూడా మంచి పండుగలు జరుపుకోవాలి, ఎలాంటి గొడవలు పెట్టుకోవద్దు, ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు తెలుసు. కానీ మన సిపి గారి, రామగుండం సిపి గారి ఆదేశాల మేరకు మన కళా బృందం వారు ప్రతి మండలంలో ప్రతి విలేజ్కి వెళ్ళి ఈ కొన్ని ఐటమ్స్ మీద ప్రచారం చేస్తున్నారు. అవి ఏంటంటే మనం కొన్ని చూసినట్లయితే ముఖ్యంగా ఆత్మహత్యలు. ఆత్మహత్యలు అంటే మనకు రీసెంట్లీగా 2 రోజుల క్రితమే ఒక అతను పురుగుల మందు తాగి చనిపోయాడు. ఏజ్ ఎంత అంటే 23 ఇయర్స్, మ్యారేజ్ కాలేదు. ఆయనకేం ప్రాబ్లం మహా అంటే.